వేములవాడ పట్టణంలోని పద్నాలుగవ వార్డు న్యూ అర్బన్ కాలనీలో గోత్రాల సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దుర్గమ్మ బోనాల మహోత్సవంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ను సంఘ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు ప్రజలు పాడి పంటలతో ఆనందంగా ఉండాలని వేడుకున్నారు. వారి వెంట మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, నాయకులు చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, తూము మధు, నామాల లక్ష్మీరాజం, గూడూరి మధు, పుల్కం రాజు, అన్నారం శ్రీనివాస్, అంబటి చందు, అబ్రహం తదితరులున్నారు.
వేములవాడ మున్సిపల్ పరిధిలోని పద్నాలుగో వార్డు న్యూ అర్బన్ కాలనీలో మరి ప్రతి సంవత్సరం ఘనంగా న్యూ అర్బన్ కాలనీ సంబంధించినటువంటి ప్రజలందరూ మరి దుర్గమ్మ పండగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ పండగకు మన ముఖ్య అతిథిగా ఆహ్వానించినటువంటి మన ప్రభుత్వ విప్ ఆదిత్యనాథ్ గారు, అదేవిధంగా మన బింగ్ మహేష్ గారు, వార్డు కౌన్సిలర్, వైస్ చైర్మన్ గారు, మరి కౌన్సిలర్ అందరినీ ఆహ్వానించినటువంటి ఈ యొక్క ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దుర్గమ్మ అమ్మవారు ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచుకుంటూ మరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మరి అభివృద్ధి పథకంలో నడిపించాలని చెప్పి కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఈ అమ్మవారి దుర్గమ్మ అమ్మవారి కరుణ కటాక్షాలు కోరుకుంటూ మరి మమ్మల్ని ఆహ్వానించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన వేములవాడలోని పద్నాలుగో వార్డులో మన గోత్రాల సంఘం వారు ఈరోజు దుర్గమ్మకు బోనాలు తీయడం జరుగుతుంది ప్రతి ఏటా. అదే విధంగా ఈరోజు మా శాసనసభ్యులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారిని ఆహ్వానించగానే వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ప్రజల తరఫున, వాడకట్ట ప్రజల తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే సకాలంలో వర్షాలు కురిసి మంచి పాడి పంటలు అన్ని పండాలని, అందరికీ అందరు మంచిగా ఉండాలని, మా వాడకట్ట ప్రజలు అందరూ కుశలంగా ఉండాలని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వేములవాడ పట్టణము న్యూ అర్బన్ కాలనీ పద్నాలుగో వార్డులో దుర్గామాత తల్లికి ఘనంగా బోనాలు సమర్పించడం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగో వార్డుకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి దుర్గమ్మ తల్లిని దర్శించుకునే అవకాశం కల్పించినందుకు పద్నాలుగో వార్డు న్యూ అర్బన్ కాలనీకి సంబంధించినటువంటి పెద్దలందరికీ, యువకులకు, మహిళా తల్లులకు మా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ward councillor municipal vice chairman Mahesh గారు, ఇంకా చాలా మంది పెద్దలు కౌన్సిలర్ తో పాటు పట్టణ ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడం జరుగుతా ఉంది. ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తల్లి ఈ కాలనీకి, పట్టణంకి అని చెప్పండి. మనం ఆయా గ్రామాల్లో గ్రామ దేవతలను, పట్టణాల్లో కూడా కుల దేవతలకు మన ప్రతి ఏటా పూజా కార్యక్రమాలు చేస్తూ, బోనాలు సమర్పిస్తూ, జాతరలు నిర్వహిస్తూ మరి అంతా మంచి జరగాలని చెప్పని, అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ అందాలని చెప్పని మరి వారిని అమ్మవారిని వేడుకోవడం ఆనవాయితీలో భాగంగా ఇక్కడ మరి చక్కగా అంగరంగ వైభవంగా పద్నాలుగో వార్డులో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నుంచి కూడా ఈ రోజు బోనాన్ని అమ్మవారు సమర్పించే కార్యక్రమం. ప్రతి కుటుంబం నుంచి వచ్చి ఈ రోజు దుర్గమ్మ తల్లిని మరి దర్శించుకోవడం, వేడుకోవడం, అందరికీ మంచిగా ఉండాలని చెప్పని కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా ఈ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాం. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరూ బాగుండాలి, అందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అశ్వంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి అన్ని వర్గాల ప్రజలు, రైతు వర్గంతో పాటు ఇక్కడ ఎక్కువగా ఈ కాలనీలో మరి కూలీ పని చేసుకుని జీవించేటువంటి వారందరూ కూడా చక్కటి పని దొరకాలి, ప్రతి ఒక్కరు కూడా ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా నేను అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ శుభం జరగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మరోసారి న్యూ అర్బన్ కాలనీకి సంబంధించినటువంటి పెద్దలు నా దగ్గరకు వచ్చి స్వయంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ మంచి కోరుకుంటున్నా. అందరికీ శుభాకాంక్షలు.